pushpa two సినిమాని చాలామంది అయితే తొక్కేద్దామని అనుకుంటున్నారు. చాలామంది ఫ్యాన్స్, మెగా ఫ్యాన్సే కాకుండా మన ప్రభాస్ అన్న ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్, ఇంకా చాలామంది అయితే ఈ సినిమాని తొక్కేయాలని మన తెలుగు స్టేట్లో అయితే అనుకుంటున్నారని చెప్పొచ్చు. సినిమాని నిజంగానే తొక్కేస్తారా? అంత సీన్ ఉందా ఈ సినిమాకి? నిజంగానే పనికి రాకుండా ఈ సినిమా వెళ్ళిపోతుందా? ఈ వీడియోలో చూద్దాం, మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమన్నా కొత్త కొంచెం లైక్ ఇంకా సబ్స్క్రైబ్, లేట్ చేయకుండా వెళ్ళిపోద్దాం. ఇప్పుడు పుష్ప టూ మీద భారీ హైప్, విపరీతమైన క్రేజ్, బజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏ సినిమాకి లేని హైప్ ఈ సినిమా మీద అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎందుకు ట్రోలింగ్ గట్టిగా చేస్తున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ మన టాలీవుడ్లో సిక్స్ పిల్లర్స్ ఉన్నారు, అంటే సిక్స్ స్టార్ హీరోస్ అయితే ఉన్నారని చెప్పొచ్చు. వాళ్ళే టైర్ వన్ హీరోస్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, అక్కడ నుంచి విపరీతమైన ట్రోలింగ్ అయితే వస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గానే మన అల్లు అర్జున్ అన్న అన్స్టాపబుల్లో నీకు పోటీగా మహేష్ బాబు గారు వస్తారా లేకపోతే ప్రభాస్ గారు వస్తారంటే నన్ను మించిటోడు ఎదుగొట్టోడు ఇంకొక లేడు అని ఉన్నాడా మళ్ళీ నేను అనే పుష్ప వల్ల ఉండే డైలాగ్ అయితే రిపీట్ చేయడం అయితే జరిగింది. అక్కడైతే మహేష్ బాబు ఫ్యాన్స్కి ప్రభాస్ ఫ్యాన్స్కి మండిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇంకా మెగా ఫ్యామిలీ నుంచి నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ కావచ్చు, ఇంకా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కావచ్చు, చిరంజీవి గారి ఫ్యాన్స్ కావచ్చు, ఇలా మన మెగా ఫ్యాన్స్ కూడా గట్టిగా ట్రోల్ చేయడం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడనే ఐదుగురు అంటే సిక్స్ పిల్లర్స్ అంటే వారిలోని ఐదు స్టార్ హీరో ఫ్యాన్స్ అయితే గట్టిగా పుష్ప టూ సినిమాని ఇంకా అల్లు అర్జున్ అని అయితే తొక్కేద్దామని అనుకుంటున్నారని చెప్పుకోవచ్చు. నిజం మాట్లాడుకోవాలంటే పుష్ప టూ సినిమాకి బజ్ ఉంది ఇక్కడ హిందీలో, అక్కడ ఎవ్వడు తొక్కడు భయ్య. నిజం మాట్లాడుకోవాలంటే తెలుగు స్టేట్లో తొక్కిన సినిమా నిలబడకపోయిన ఫ్లాప్ అయినా సరే హిందీలో కలెక్షన్తో ఆల్ ఓవర్ ఓ టోటల్ కలిపితే హిట్ అయిపోతుంది. సినిమాని తొక్కేయాలన్న ఆ టాక్ని మారిపోవాలి. నిజంగా సినిమా అయితే ఎటు వెళ్ళదు, చూపిస్తాడు అల్లు అర్జున్ అన్న తన క్రేజ్ హిందీలో ఎట్లుందో ఆ విధంగానే బ్లాక్ బస్టర్ కొడతాడు. పుష్ప వన్కి అదే జరిగింది, పుష్ప టూకి అదే జరుగుతుంది, ఇదే నిజం. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్.